Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లో టీఎస్పీఎస్సీ గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి కోర్సెస్ అయితే మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉన్నాయి. కంప్లీట్ కోర్స్ అనేది దీని ద్వారా మీకు అందించడం జరుగుతుంది. సో వీటికి సంబంధించినటువంటి ఫ్రీ కంటెంట్ కూడా ఉంటుంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని క్లాసెస్ విన్న తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఇంకా అవే కాకుండా టీఎస్పీఎస్సీ అదేవిధంగా ఏపీపీఎస్సీకి యూజ్ అయ్యేటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా మన యాప్లో అయితే ఉంది, జనరల్ స్టడీస్ పర్పస్కి సంబంధించి. ఇంకా లాస్ట్ 12 మంత్స్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు జస్ట్ 99 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, తెలంగాణ చరిత్ర అండ్ అదేవిధంగా గ్రూప్ 2 గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లో అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి జయ జయ హే తెలంగాణ అంటూ ఆంధ్రజ్యోతిలో ఒక అప్డేట్ చూడవచ్చు. రాష్ట్ర అధికారిక గీతంగా క్యాబినెట్ ఆమోదం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో నిన్న మనకు తెలంగాణలో క్యాబినెట్ మీటింగ్ అయితే జరిగింది. దానిలో మనకు ఉద్యోగాల భర్తీకి సంబంధించి కావచ్చు, కొత్త నోటిఫికేషన్కి సంబంధించినటువంటి చర్చ కూడా రావడం జరిగింది. ఈరోజు దానికి సంబంధించి మనకు వివిధ న్యూస్ పేపర్లో అప్డేట్స్ అయితే వచ్చాయి. సో ఏ ఏ న్యూస్ పేపర్లో మనకు ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఏం అప్డేట్స్ వచ్చాయని చూద్దాం. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రజల ఆంక్షలు ప్రతిబింబించేలా తెలంగాణ తల్లి రాష్ట్ర చిహ్నంలో మార్పులు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇది మనకు కరెంట్ అఫేర్ పర్పస్లో అయితే చాలా ఇంపార్టెంట్. సో 500కే సిలిండర్, ఉచిత విద్యుత్కు ఓకే, వాహన రిజిస్ట్రేషన్లో టీఎస్కు బదులుగా టీజీ, కులగణనకు అంగీకారం, ఏఈఓల భర్తీ, హైకోర్టుకు 100 ఎకరాల కేటాయింపు, 8 నుంచి బడ్జెట్ సమావేశాలు, గ్రూప్ 1కి మరో 160 పోస్టులు కలపడంపై చర్చ, గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టుల భర్తీ, మెగా DSC నిర్వహణపై మంత్రివర్గంలో ప్రస్తావన అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు ప్రముఖ కవి అందెశ్రీ రచించినటువంటి జయ జయ హే తెలంగాణ రాష్ట్ర అధికారిక గీతంగా ఎంపిక చేస్తూ రాష్ట్ర మంత్రిమండలి నిర్ణయం తీసుకుంది. అలాగే తెలంగాణ తల్లి విగ్రహ రూపం కావచ్చు, రాష్ట్ర చిహ్నంలో మార్పు చేయాలని నిర్ణయించింది. ఆదివారం సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంత్రిమండలి సమావేశమైనట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో దీనిలో మనకు ఉద్యోగాల భర్తీకి సంబంధించి కనుక చూసినట్లయితే వ్యవసాయ శాఖలో ఖాళీగా ఉన్నటువంటి అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ పోస్టుల భర్తీ చేసేందుకు క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దాంతోపాటు గ్రూప్ 1 పోస్టుల భర్తీకి గతంలో నోటిఫికేషన్ ఇచ్చినటువంటి సంగతి తెలిసిందే. దానికి మరొక 160 పోస్టులు జోడించి రీనోటిఫికేషన్ ఇచ్చే అంశంపై, అదేవిధంగా గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టుల భర్తీపై కూడా క్యాబినెట్లో చర్చ జరిగినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి సంబంధించి వెంటనే ఖాళీ వివరాలను తెప్పించాలని, మెగా DSC నిర్వహణపై కసరత్తు చేయాలని మంత్రిమండలి అధికారులను ఆదేశించినట్లు సమాచారం అని చెప్పేసి ఇక్కడ మనకు ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఇక్కడ ఆంధ్రజ్యోతిలో ఇచ్చినటువంటి అప్డేట్ ఇది. మరొక న్యూస్ పేపర్లో ఇచ్చినటువంటి న్యూస్ చూద్దాం. నెక్స్ట్ ఈనాడులో కూడా మనకు సేమ్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇక్కడ మనకు పోస్టుల భర్తీ వేగవంతం అని చెప్పేసి మనకు ఈనాడులో అయితే ఇక్కడ చూడవచ్చు. సో పోస్టుల భర్తీ వేగవంతంగా చేయాలని చెప్పేసి ఇక్కడ నిర్ణయించినట్లయితే ఇచ్చారు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరిస్తుంది. ఇప్పటికే ఖాళీల భర్తీ ప్రక్రియ మొదలైంది. మిగిలిన వాటి భర్తీ ప్రక్రియను వేగవంతం చేస్తున్నాం. వ్యవసాయ శాఖలో ఏఈఓ పోస్టులను భర్తీ చేయాలని క్యాబినెట్ నిర్ణయించింది. గ్రూప్ 1, గ్రూప్ 2, అదేవిధంగా గ్రూప్ 4 పోస్టులు, ఇంకా మెగా DSC నిర్వహణ తదితర అంశాలపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. దీనిపై త్వరలో నిర్ణయాన్ని వెల్లడిస్తాం. వివిధ శాఖల్లో పనిచేస్తున్నటువంటి విశ్రాంత అధికారుల జాబితాను ప్రభుత్వం వద్దకు చేరినట్లు ఇక్కడ దీనిపై మనకు నిన్న క్యాబినెట్లో చర్చ జరిగినట్లయితే చూడవచ్చు. అంటే ఉద్యోగాల భర్తీకి సంబంధించి కూడా చర్చ జరిగినట్లు ఇక్కడ మనకు ఈనాడులో కూడా ఒక వార్త అయితే రాశారు. ఇక నెక్స్ట్ సాక్షిలో కనుక చూసినట్లయితే జయ జయ హే తెలంగాణ అంటూ కూడా ఇక్కడ చూడవచ్చు. సేమ్ మనకి ఇదే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అయితే ఇక్కడ మనకు ఉద్యోగాల భర్తీకి సంబంధించి కనుక చూసినట్లయితే అతి త్వరలో మెగా DSC, వ్యవసాయ అధికారుల ఉద్యోగాల భర్తీకి కూడా అండ్ గ్రూప్ 1 ఇతర కేటగిరీలో ఉద్యోగ ఖాళీల గుర్తింపై కసరత్తు, విఆర్ఓల అంశంపై త్వరలో క్యాబినెట్ సబ్ కమిటీ అని చెప్పేసి ఇక్కడ మనకు విఆర్ఓలకు సంబంధించి కూడా అయితే ఇవ్వడం జరిగింది. సో వివరాలను మీడియాకు వెల్లడించినటువంటి మంత్రి పొంగులేటి శ్రీధర్ బాబు అని చెప్పేసి మనకు నిన్న క్యాబినెట్లో జరిగినటువంటి ఇన్ఫర్మేషన్ పైన వివిధ న్యూస్ పేపర్లో మనకి ఇటువంటి ఆర్టికల్స్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ గ్రూప్ 1కి సంబంధించి వెలుగులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. త్వరలో గ్రూప్ 1 సప్లిమెంటరీ నోటిఫికేషన్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. కనీసం 100 పోస్టులు కలిపేటువంటి యోచనలో సర్కార్ అంటూ ఇక్కడ చూడవచ్చు. సో కొత్త పోస్టులకు క్లియరెన్స్ రాగానే టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్, ఇదే సమయంలో సుప్రీంకోర్టులోని కేసు వెనక్కి తీసుకోవాలని నిర్ణయం అంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే గ్రూప్ 1 పోస్టుల భర్తీకి సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చేందుకు రాష్ట్ర సర్కారు టీఎస్పీఎస్సీ చర్యలు మొదలుపెట్టాయి. సాధ్యమైనంత త్వరగా నోటిఫికేషన్ ఇచ్చి వాటి భర్తీకి ఏర్పాట్లు చేయాలని టీఎస్పీఎస్సీ యోచిస్తుంది. అయితే ఇప్పటికే గ్రూప్ 1 పోస్టుల ఖాళీల వివరాలను ఆర్థిక శాఖ కోరగా అన్ని డిపార్ట్మెంట్లో కేవలం 43 మాత్రమే ఖాళీగా ఉన్నాయని లెక్కలు వచ్చాయి. అదే మరో 23 పోస్టుల భర్తీ వివాదం ఉండడంతో ఈ అంశాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోవాలని ఫైనాన్స్ డిపార్ట్మెంట్ భావిస్తుంది. దీనికి తోడు రానున్నటువంటి 6 నెలల్లో ఖాళీ అయ్యేటువంటి పోస్టు వివరాలను సేకరించాలని యోచిస్తున్నారు. కనీసం 100 పోస్టులైనా కలపాలనే భావనలో ఉన్నారు. సో పోస్టుల వివరాలను ఫైనాన్స్ శాఖ అందించగానే సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చేందుకు అవసరమైనటువంటి ఏర్పాట్లు ఇప్పటి నుంచే మనకు టీఎస్పీఎస్సీ చేస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా సుప్రీంకోర్టులో వేసినటువంటి కేసును వెనక్కి తీసుకొని మనకు సప్లిమెంటరీ నోటిఫికేషన్ అంటే మళ్ళీ రీనోటిఫికేషన్ ఇచ్చేందుకే ప్రభుత్వం ఇక్కడ ప్రయత్నాలు చేస్తున్నట్లుగా మనకు కనబడుతుంది. మరి ఈ నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారనేది చూడాల్సిందే. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వ్యవసాయ శాఖలో 917 ఖాళీలు అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూడవచ్చు. కొత్త డివిజన్లు మండలాల్లో ఇన్ఛార్జీలే దిక్కు, 5 ఏళ్లుగా కదలినటువంటి పదోన్నతుల ప్రక్రియ పూర్తయితే మరో 539 పోస్టులకు ఛాన్స్, కాంగ్రెస్ పాలనలోనైనా మోక్షం కలిగేనా. ఇక్కడ విషయం అయితే మనకు వ్యవసాయ శాఖలో కొన్నేళ్లుగా పదోన్నతులు లేవు, నియామకాలు లేవు. రాష్ట్ర సాగు విస్తీర్ణం గణనీయంగా పెరిగినా అందుకు తగ్గట్టుగా పోస్టుల భర్తీ చేపట్టకపోవడంతో క్షేత్రస్థాయిలో తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 917 ఖాళీలు ఉండగా పదోన్నతుల ప్రక్రియ కనుక పూర్తయితే మరో 539 పోస్టులు పెంచుకునేటువంటి అవకాశం అయితే ఉంటుందట.
అయితే గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా పదోన్నతుల దసరా ముందుకు కదలలేదు. కొత్తగా ఏర్పాటైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమైన ఆ ప్రక్రియను పూర్తి చేయాలని వ్యవసాయ శాఖ ఉద్యోగులు కోరుతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో వ్యవసాయ శాఖలో 917 ఖాళీలు ఉన్నాయంటే ఇంకొక 500 పోస్టులు, అంటే పదోన్నతుల ప్రక్రియ కనుక కంప్లీట్ అయితే ఇంకొక 500 పోస్టులు కూడా యాడ్ అవుతాయంట. సో వాటికి సంబంధించిన ప్రక్రియ కాంగ్రెస్ ప్రభుత్వమైన చేపట్టాలి అంటూ ఆ దానికి సంబంధించిన శాఖ ఉద్యోగులు కోరుతున్నట్లుగా ఇక్కడ మనం ఆంధ్రజ్యోతిలో ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ అంటూ ఒక అప్డేట్ జరగవచ్చు. ఆ నోటిఫికేషన్ జారీ చేయాలంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ కోసం లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వం జారీ చేసినటువంటి 5,089 పోస్టులకు ఖాళీగా ఉన్నటువంటి మిగతా 15,000 పోస్టులను జత చేసి దాదాపుగా 20,000 పోస్టులకు మెగా డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ జారీ చేసి షెడ్యూల్ ఇవ్వాలి. లక్షలాది మంది అభ్యర్థులు గత 7 సంవత్సరాలుగా టీచర్ పోస్టుల భర్తీ కోసం ఎదురు చూస్తున్నారు. కొత్త ప్రభుత్వం త్వరగా చర్యలు తీసుకొని లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చేలోపే డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలి అంటూ ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో డిఎస్సి నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. అయితే ఇక్కడ ఇదే న్యూస్ మనకు వేరొక న్యూస్ పేపర్లో ఆంధ్రప్రభలో కనుక చూసినట్లయితే డిఎస్సి మరింత ఆలస్యం అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఖాళీల లెక్కలు తీస్తున్నామన్న ప్రభుత్వం ముందు గ్రూప్ 1 ఆ తర్వాతే డిఎస్సి ఉండే ఛాన్స్. గ్రూప్ 1లో పెరుగున్నటువంటి మరికొన్ని పోస్టులు, నోటిఫికేషన్ల జారీపై ఫైనల్ నిర్ణయం తీసుకోలేదన్నటువంటి సర్కార్. సో సమాంతర రిజర్వేషన్ల అమలుకు గ్రీన్ సిగ్నల్, నోటిఫికేషన్ల కోసం అభ్యర్థులు ఆశగా ఎదురుచూపు. సో నిరుత్సాహపరిచినటువంటి క్యాబినెట్ సమావేశం అంటే ఇక్కడ ఇచ్చారు. సో ఎన్నికల ముందే నోటిఫికేషన్లు విడుదల చేయాలంటున్నటువంటి అభ్యర్థులు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది 100% కరెక్ట్. మనకి ఎన్నికల ముందే నోటిఫికేషన్లు అయితే రావాలి. సో మళ్ళీ ఎలక్షన్స్ కోడ్ కనుక వచ్చినట్లయితే అది చాలా దూరం వెళ్ళేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక సో ముందే నోటిఫికేషన్ రిలీజ్ చేయాలనుకుంటున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి వీడియోను, మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఇక్కడ ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం లక్షలాది మంది అభ్యర్థులు ఆశగా ఎదురు చూస్తున్నారు. నోటిఫికేషన్లు ఎప్పుడు వెలువడతాయి, ఇప్పటికే వెలువడినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారని ఎదురు చూస్తున్న నిరుద్యోగ అభ్యర్థులకు రాష్ట్ర కేబినెట్ సమావేశం మంత్రిమండలి తీసుకున్న నిర్ణయాలు నిరుత్సాహం కలిగించిందని చెప్పాలి. సో ఉద్యోగ నోటిఫికేషన్లపై రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేస్తుందని ఉద్యోగార్థులంతా భావించారు. మెగా డిఎస్సి గ్రూప్ 1 నోటిఫికేషన్పై గుడ్ న్యూస్ను ప్రభుత్వం చెబుతుందని అనుకున్నారు. ఇంకా ఖాళీల వివరాలు తీస్తున్నామని ఫైనల్ నిర్ణయం తీసుకోలేదని విలేకరులు అడిగినటువంటి ప్రశ్నకు మంత్రి శ్రీధర్ బాబు సమాధానం ఇవ్వడంతో అభ్యర్థులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసినట్టు ఇక్కడ ఈరోజు ప్రభుత్వం చెప్పిన దాన్ని బట్టి చూస్తే మెగా డిఎస్సి నోటిఫికేషన్ మరింత సమయం పట్టే అవకాశం ఉన్నట్లు కనిపిస్తుంది. ఉపాధ్యాయ బదిలీలు కావచ్చు, ప్రమోషన్ల ప్రక్రియ చేపట్టకుండా ఖాళీల వివరాలు తెలిసే అవకాశం లేదు. దీనికి తోడు న్యాయపరమైనటువంటి చిక్కులు, బదిలీల పదోన్నతుల ప్రక్రియ వెంటాడుతున్నాయి. ఈ సమయంలో డిఎస్సి మెగా నోటిఫికేషన్ వేయాలంటే మరికొంత సమయం పట్టే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో ఇక గ్రూప్ 1కి సంబంధించి కూడా ఇక్కడ మనకి ఇచ్చారు. సో అదేవిధంగా మేనిఫెస్టోలో ఫిబ్రవరి 1నే గ్రూప్ 1 అని చెప్పారు. ఆ నోటిఫికేషన్ రాలేదు అంటే ఇక్కడ వివిధ నోటిఫికేషన్లకు సంబంధించి కూడా ఈ ఆర్టికల్ అయితే చర్చించినట్లయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు తెలంగాణ సాహిత్య చరిత్ర చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దీనికి సంబంధించి మినిమం మనకు జరుగుతున్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఒక బిట్ అయితే వస్తుంది కనుక ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటు ఇక్కడ కరెంట్ అఫైర్ ప్రశ్నలు కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ TRT 2023 సంబంధించి తెలుగుకు సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలు కూడా ఇచ్చారు. వీటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి. ఇంక ఇవే కాకుండా ఆంధ్రజ్యోతిలో ఇచ్చేటువంటి కావచ్చు, సక్సెస్ వెలుగు సక్సెస్లో ఇచ్చేటువంటి వాటన్నిటిని కలిపి ఒక PDF ఫార్మాట్లో చేస్తూ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నాను. అక్కడ నుంచి మీరు వీటిని డౌన్లోడ్ చేసుకొని నీట్గా చదువుకోవచ్చు. మీరు కంపల్సరీ మన టెలిగ్రామ్లో జాయిన్ కండి. ఫస్ట్ కామెంట్ సెక్షన్లో దానికి సంబంధించిన లింక్ ఉంటుంది, ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. And next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు education updates and current affairs రెండు కలిపి అయితే అందిస్తున్నాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ ఎంకరేజింగ్గా ఉంటాయి కనుక లైక్ చేసి షేర్ చేయండి. దేశంలోనే తొలి ఎపిగ్రఫీ మ్యూజియం అంటే ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ అయితే చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్. సాలార్జంగ్ మ్యూజియంలో ఏర్పాటు అండ్ ప్రాచీన శాసనాల ప్రదర్శన అధ్యయనం నేడు ప్రారంభించనున్నటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అంటే ఇక్కడ ఇచ్చారు. సో దేశంలోనే తొలి ఎపిగ్రఫీ మ్యూజియాన్ని భాగ్యనగరంలో ఏర్పాటు కానుంది. ఈ మ్యూజియానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నేడు శంకుస్థాపన చేయనున్నారు. సో భారత పురాతత్వ శాఖ హైదరాబాద్ విభాగం ఆధ్వర్యంలో ఈ మ్యూజియం ఏర్పాటు కానుంది. 2023-24 బడ్జెట్లో మ్యూజియం ఏర్పాటు చేస్తామని మనకు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించింది. సో దీనికి సంబంధించి కిషన్ రెడ్డి చొరవ తీసుకొని ఇక్కడ హైదరాబాద్లో దీన్ని ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారు? సాలార్జంగ్ మ్యూజియంలో ఏర్పాటు చేయబోతున్నారు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో సాలార్జంగ్ మ్యూజియం అనేది మనకి ఎప్పుడు ఏర్పడింది అనేది మీరు కింద కామెంట్ చేయండి. లాస్ట్ టైం మనకు కానిస్టేబుల్ are ఎస్ఐలో అడిగినటువంటి బిట్ అది, సాలార్జంగ్ మ్యూజియం ఏ సంవత్సరంలో ఏర్పడిందని డైరెక్ట్ బిట్ అడిగిండు. సో అది ఏ ఇయర్ అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ప్రపంచ రద్దీ నగరాల్లో బెంగళూరు 6వ స్థానం, టామ్ టామ్ నివేదిక వెల్లడి అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. సో ప్రపంచంలోనే 6వ అత్యంత రద్దీ నగరంగా బెంగళూరు నిలిచింది. ఈ మేరకు ఆమ్స్టర్డామ్కు చెందినటువంటి లొకేషన్ టెక్నాలజీ స్పెషలిస్ట్ టామ్ టామ్ 2023 నివేదికను విడుదల చేసింది. సో దీని ప్రకారం మనకు ప్రపంచంలోనే అత్యంత రద్దీ నగరాల్లో బెంగళూరు 6వ స్థానంలో ఉండగా మహారాష్ట్ర రాజధాని పూణే 7వ స్థానంలో ఉందంటే ఇక్కడ చూడవచ్చు. 2022లో బెంగళూరు అనేది సెకండ్ ప్లేస్లో ఉండేదంటే ఇప్పుడు కొంచెం మెరుగుపడి 6వ స్థానంలోకి అయితే రావడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్, నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. నివేదిక వచ్చేసి మనకు టామ్ టామ్ అనేటువంటి నివేదిక ప్రకారం. ఇక అంతరిక్షంలో అత్యధిక కాలం రష్యా కాస్మోనాట్ రికార్డ్ అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ జరగవచ్చు. సో అంతరిక్షంలో అత్యధిక కాలం గడిపినటువంటి వ్యక్తిగా రష్యా కాస్మోనాట్ ఒలెగ్ కొనోనెంకో, ఈ పేరు గుర్తుంచుకోండి, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. సో గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఒలెగ్ కొనోనెంకో అనేటువంటి 50 సంవత్సరాలకు సంబంధించినటువంటి అభ్యర్థి రికార్డు సృష్టించాడంట. 2008 నుంచి ఇప్పటి వరకు అతను 5 సార్లు అంతరిక్ష మనకి ఇది అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి, దీన్ని మనం ISS అంటాం, అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆదివారం నాటికి ఈ కొనోనెంకో మొత్తం ఎన్ని రోజులు అక్కడ గడిపాడంటే దాదాపుగా 878 రోజుల 12 గంటలు అంతరిక్షంలో ఉన్నట్లయిందని చెప్పేసి ఇక్కడ మనకు రష్యా అంతరిక్ష పరిశోధన సంస్థ రాస్ కాస్మోస్ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. ప్రస్తుతం ఈ ఐఎస్ఎస్లోనే ఉన్నాడట ఇంకా అతను. సో భూమికి తిరిగి వచ్చేసరికి 1000 రోజుల అంతరిక్షంలో గడిపినట్లు అవుతుందని చెప్పేసి వాళ్ళు తెలుపుతున్నారు. ఇంకా రిటర్న్ అయ్యే ఇటుకు వచ్చే వరకు ఇంకా టైం పడుతుంది. అంటే ఇప్పుడు కనుక చూసినట్లయితే ఈ 878 హైయెస్ట్ అనమాట. సో అక్కడ మనకి ఇది అంతరిక్ష పరిశోధన సంస్థలో మొత్తం అతను ఇంకా భూమికి తిరిగి వచ్చే వరకు 1000 రోజులు పట్టేటువంటి ఛాన్స్ ఉందంటూ కూడా ఇక్కడ మనకు అమెరికా తెలిపినట్టు, సో రష్యా తెలిపినట్లయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ నమీబియా అధ్యక్షుడు గాంగోబ్ కన్నుమూత అంటే ఇక్కడ చూడవచ్చు. సో నమీబియా అధ్యక్షుడు హగే గాంగోబ్ కన్నుమూసినట్లు ఇక్కడ చూడవచ్చు. క్యాన్సర్తో బాధపడుతున్న ఆయన ఆదివారం చనిపోయినట్లు ఇక్కడ చూడవచ్చు. సో డైరెక్ట్ అడుగుతారు, ఇక్కడ నేమ్ ఇచ్చేసి ఇటీవల మరణించినటువంటి గాంగోబ్ ఏ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి అని చెప్పేసి అడగవచ్చు. ఇతను 2015లో అధ్యక్షుడిగా అయితే ఎన్నిక కావడం జరిగింది. సో నిన్న చనిపోతూ మనకు వార్తలు నిలిచినటువంటి వ్యక్తి. ఇక నెక్స్ట్ యూసీసీ ముసాయిదాకు ఉత్తరాఖండ్ మంత్రిమండలి ఆమోదం అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. సో ఉమ్మడి పౌరస్మృతి దిశగా ఉత్తరాఖండ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఆదివారం యూసీసీ తుది ముసాయిదా ప్రతిని ఆ రాష్ట్ర మంత్రిమండలి ఆమోదించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో దీన్ని ఇక్కడ సోమవారం నుంచి 4 రోజుల పాటు నిర్వహించనున్నటువంటి ప్రత్యేక అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెట్టనున్నట్లు ఇక్కడ మనకు చూడవచ్చు. ఇది ఆమోదం కనుక పొందితే స్వాతంత్రం తర్వాత యూసీసీ అమలు చేస్తున్నటువంటి తొలి రాష్ట్రం ఉత్తరాఖండ్ కానుందన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్. సో గోవాలో పోర్చుగీస్ పాలన నుంచే మనకు ఉమ్మడి పౌరస్మృతి ఉంది. అయితే 2022 అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మనకు భాజపా తన ఎన్నికల మేనిఫెస్టోలో ఈ యూసీసీని ప్రముఖంగా అయితే పేర్కొనడం జరిగిందనమాట. సో దానిలో భాగంగా ఉత్తరాఖండ్లో సో అక్కడ అసెంబ్లీ సమావేశాల్లో కనుక ఇది ఆమోదం పొందితే స్వాతంత్రం తర్వాత మొట్టమొదటి రాష్ట్రం అవుతుంది. ఆల్రెడీ మనకు గోవాలో ఉంది, కాకపోతే ఇది బిఫోర్ ఇండిపెండెన్స్ అన్నమాట. గుర్తుంచుకోండి. యూసీసీ గురించి తెలిపేటువంటి రాజ్యాంగ ఆర్టికల్ ఏంటి అనేది మీరు కింద కామెంట్ చేయండి. దానికి సంబంధించిన కేసెస్ వివరాలు కూడా మీకు తెలిస్తే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. మనం పాలిటీలో చాలా డిస్కస్ చేసాం. సో కరెంట్ అఫైర్స్ అంటే ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇక్కడ చూడవచ్చు. ఆల్రెడీ మనం ఇక్కడ భారతరత్న అవార్డుకి సంబంధించి మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో అయితే చెప్పడం జరిగింది అనమాట. సో మనకు రీసెంట్గా 50వ భారతరత్న అవార్డు మనకు ఎల్కే అద్వానీ గారికి అయితే రావడం జరిగింది. సో ఇతనికి సంబంధించినట్టు కొంత ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇచ్చారు. ఇక నెక్స్ట్ జార్ఖండ్ 12వ ముఖ్యమంత్రిగా మనకు ఇది జేఎంఎం శాసనసభాపక్ష నేత అయినటువంటి చంపాయి సోరెన్ గారు కూడా రీసెంట్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా మనం చూడన్నటువంటి వాటి గురించి ఇక్కడ మీకు నేను చెప్తున్నాను, ఆల్రెడీ డిస్కస్ చేసిన అవసరం లేదు. సో అంతర్జాతీయ ఉమ్మడి వేదిక ఐక్యరాజ్య సమితి 2024 వార్షిక బడ్జెట్కు భారతదేశం సుమారుగా 2730 కోట్ల డాలర్లను విరాళంగా అందజేసింది. సకాలంలో ఐరాస బడ్జెట్కు నిధులు అందించినటువంటి గౌరవాన్ని పొందినటువంటి 36వ దేశం సరసన భారత్ నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోండి. ఇక ఫ్రాన్స్లో ప్రఖ్యాత ఐఫిల్ టవర్ సందర్శించే పర్యాటకులు మనకు యూపీఐ పద్ధతి ద్వారా రుసుము చెల్లించే సౌలభ్యాన్ని భారత్ 2024 ఫిబ్రవరి 2న ప్రారంభించినట్లు ఇక్కడ జరగవచ్చు. ఇది కూడా మనకు నూతనంగా వచ్చినటువంటి కరెంట్ అఫేరే. ఇక ఐఎన్ఎస్ సంధాయకు సంబంధించి మనం నిన్నటి కరెంట్ అఫేర్లో చూసాం. నిన్న దాన్ని మనకు జాతికి అంకితం చేయడం జరిగింది రాజ్నాథ్ సింగ్ గారు. ఎక్కడి నుంచి అంటే మనకు విశాఖ నేవల్ డక్ యార్డ్ నుంచి దీని అయితే జాతికి అంకితం చేశారు. సో ఆల్రెడీ మనం డిస్కస్ చేసినటువంటి కరెంట్ అఫైర్స్ అది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ దాంతోపాటు మన యాప్ను అయితే డౌన్లోడ్ చేసుకొని దానిలో మీకు చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ చాలా తక్కువ ప్రైజెస్లో మనం కోర్సులు అయితే ఇస్తున్నాం. ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రతి దానికి సంబంధించిన ఫ్రీ కంటెంట్ అయితే ఉంటుంది. ఈ ఫ్రీ కంటెంట్ మీరు చూసిన తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. So thank you, thanks for watching.